సూరవారిపల్లి గ్రామంలో శ్రీ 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 రంతు బాదుల్లా స్వామి మరియు కాసిం స్వామి పెద్దపీరయ్య స్వాముల వారి కౌడు పీర్ల పండుగను పురస్కరించుకుని ఈ యొక్క సూరవారిపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ వేళ నాలుగు బండలాగుడు బల ప్రదర్శన పోటీలు నాలుగు పళ్ళ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగడేముల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్లకల్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వేదాంశ రెడ్డి బుల్స్ తిరుమలగిరి తిరుమల రెడ్డి వేదాంశ వేదాంశ రెడ్డి బుల్స్ ఏలు ఏరు అల్లూరు రెడ్డి గారు, చక్రమిట్ల గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
కన్సలేషన్ కన్సలేషన్
మిగతా ఈ ఐదు బహుమతులు పంతొమ్మిది జతలు అయితే మిగతా మొత్తం పద ఐదు బహుమతులు పోను ఇంకా పద్నాలుగు జతలకు కూడా జతకు మూడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిని అందజేస్తున్నారు. మొత్తం ఎద్దుల యజమానులందరూ కూడా పీర్ల చావడి దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పేరు సీనియర్స్ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఏడున్నరకు కోర్టు దగ్గర మీ పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తుంది.